కూడా మనకి 16 somavarala vratham ఎప్పుడు జరుపుకోవాలి అని ఎదురు చూస్తున్న వాళ్ళందరి కోసం ఈరోజు వీడియో స్పెషల్గా ఉంటుంది. ఆగమ శాస్త్రం ప్రకారం 16 somavarala vratham ఎప్పుడు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి, సో మనకి శాస్త్ర ప్రకారం జరుపుకోలేని వాళ్ళు అంతే ఫలితం కలిసి రావాలంటే ఇంకెలా జరుపుకోవచ్చు అనేది కూడా ఫుల్ డీటెయిల్స్గా ఈరోజు 16 somavarala vratham గురించి శాస్త్రీయంగా తెలుసుకోబోతున్నాం. సో ఎవరెవరు చేయాలనుకుంటున్నారో రేపే స్టార్ట్ చేయవచ్చు, ఓకేనా? సో అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి రోజున ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో రేపే మనకి శుక్లపక్షంలో వస్తున్న మొదటి సోమవారం. సో అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రకారం పుట్టుమన్నుతో కానీ బంకమట్టితో కానీ శివలింగాన్ని తయారు చేసుకోవచ్చు. అది కూడా శివలింగం మన బొటనవేలు, ఎవరైతే వ్రతాన్ని ఆచరిస్తారో ఆ ఇంటి యజమాని బొటనవేలు సైజులో మాత్రమే, అంటే మనం పిడికిలి పట్టుకుంటే ఇలా బొటనవేలు మునిగిపోవాలి, అంత మాత్రమే. మనము లోహాలతో శివలింగాన్ని ఉంచుకున్న, మట్టితో శివలింగం ఉంచుకున్న గృహస్థులు అంత మాత్రమే శివలింగాన్ని ఇంట్లో ఉంచి పూజించుకోవాలి. ఇది కఠిన నియమం, ప్రతి ఒక్కరూ పాటించాలి. మట్టిదే కదా ఇంత పెద్దగా కూడా చేసుకోవచ్చు అనేది లేదు, ఓకేనా? చిన్నగానే ఉండాలి. శివలింగం తయారు చేసేటప్పుడు పుట్టుమన్ను కానీ బంకుమన్ను కానీ తీసుకొని దాంట్లోకి కొద్దిగా పాలు, తేనె, నెయ్యి కలిపిన మిశ్రమంతో మనం శివలింగాన్ని తయారు చేసుకోవాలి. అలాగే శివలింగం చేసే అంత టైం కూడా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపం చేస్తూ శివలింగాన్ని తయారు చేసుకోవాలి. ఆ తయారు చేసేటప్పుడు మనం శుద్ధంగా ఉండాలి, ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఇది గమనించాల్సిన విషయం. ప్రత్యేక అలంకారాల కంటే కూడా మనం స్వచ్ఛంగా మనం ఏం పెట్టి చేస్తున్నాం, ఎంతవరకు చేస్తున్నాం అనే దానికంటే కూడా మన మనసులో భావన ఎలా ఉంది దైవం పట్ల, మనం మనసు ఎలా అర్పించి పూజిస్తున్నాం అనేది చాలా చాలా శ్రేష్టమైనది. అది మీరు 16 శివలింగాలు పెట్టి పూజ చేస్తున్నారా లేదా ఒక ఫోటో ఉంచి పూజ చేస్తున్నారా అనేది తర్వాత విషయం. సో మీరు ఎలా చేసినా కూడా ఎంత భక్తితో చేశారనే దానికి మాత్రమే ప్రతిఫలం అనేది ఉంటుంది. ఇది మనం గమనించాల్సిన విషయం, ఓకేనా? సో మీరు ఎంత ఆడంబరాలుగా చేసినా అక్కడ భక్తి లేకపోతే అంతా శూన్యం. ఉపచారాలతో స్వామివారిని పూజించాలి. మెయిన్గా ఆచమనం చెప్పుకోవాలి. ఆచమనం చెప్పుకొని గోత్రనామాలన్నీ, మన సంకల్పం ఏమిటి అన్నీ కూడా చెప్పుకొని నార్మల్గా పూజా ప్రాసెస్ ఎలా చేస్తామో అలా మొదలు పెట్టాలి. ఎవరికి పెళ్లి కావాలనుకుంటున్నారో, ఇల్లు కట్టాలనుకుంటున్నారో, ఆరోగ్యం కోసమైనా ఏదైనా కూడా మన కోరికలు, ధర్మపరమైన కోరికలు ఎలాంటివైనా కూడా కోరుకొని 16 సోమవారాల వ్రతాన్ని చెయ్యొచ్చు. సో పార్వతీమాత కూడా ఇలా మట్టి శివలింగాన్ని పూజించి పరమేశ్వరిని పతిగా పొందింది అనేది మనకి ఇక్కడ పురాణాలు కూడా చెప్తున్నాయి, కథలో కూడా చెప్పబడింది. కాబట్టి ఆడవాళ్ళు కూడా నిస్సందేహంగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా కూడా చేసుకోవచ్చు ఈ వ్రతాన్ని. ఒక్కరే అనేది లేదు, ఎవరైనా కూడా మగవాళ్ళు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంట్లో మీరు ఈ శివలింగాలు అన్ని పెట్టి నిష్టగా చేసేలాగా అయితేనే ఇంట్లో చేసుకోండి, లేదంటే గుడిలో అభిషేకాలు చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇక అభిషేకం చేసే వాళ్ళంతా కూడా పంచామృతాలతో అభిషేకం చేయించుకోవాలి, ఇంట్లో అయినా సరే గుడిలో అయినా సరే. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి తప్పనిసరి అభిషేకం అనేది చేయించాలి. బిల్వ పత్రాలు, అక్షతలు, పసుపు, కుంకుమ, చందనంతో స్వామివారిని పూజించాలి పువ్వులతో. సో బిల్వ పత్రాలు తప్పనిసరిగా కనీసం 3 పత్రాలైనా లేదంటే 5 పత్రాలైనా కూడా స్వామివారికి బిల్వ పత్రాలు ఆ రోజున సమర్పించాలి. ఇక దీపం, నేతి దీపం శ్రేష్టం, లేదు అంటే మంచి నువ్వుల నూనెతో అయినా దీపాన్ని వెలిగించవచ్చు. ఇక మంత్రం ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం కానీ లేదంటే మృత్యుంజయ మంత్రం కానీ జపం చేయవచ్చు. మృత్యుంజయ మంత్రం ఏంటి అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అయితే స్వామివారికి అత్యంత ప్రీతికరమైనది పుట్ట చిల్లక అంటారు. సో అంటే మనకి స్వామివారికి మనం వేడి చేసి ఉడకబెట్టి చేసే వాటి కంటే కూడా సాలెడ్స్ లాగా కలుపుతాం కదా, బెల్లం, పచ్చి కొబ్బరి, పప్పులు పొడి అలాంటివన్నీ కూడా వేసి, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ వేసి మిక్స్ చేసి ఉండలుగా చేస్తాం కదా, చింబలిలాగా చేసేవి, ఇలాంటివే స్వామివారికి అత్యంత ప్రీతికరం అంట. అయితే అప్పట్లో మాకు గృహయోగం కలిగింది కూడా ఈ వ్రతం వల్లనే అని మీకు చాలాసార్లు చెప్పాను. అది కేవలం నేను గుడిలో అభిషేకాలు చేయించాను. సో ఎలాంటి నైవేద్యాలు స్పెషల్గా ఏమి చేసింది లేదు. అలాగే నేను అప్పట్లో ఉపవాసం కూడా లేదు. కాకపోతే బ్రాహ్మీయ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకోను. అప్పట్లో మా ఇంట్లో శివలింగం కూడా లేదు, ఫోటో పెట్టే పూజ చేసుకున్నాను. కలశ స్థాపనాన్ని నార్మల్గా మేము ఎప్పుడూ పెడతాము, ఫోటో పెట్టే పూజ చేసుకున్నాను. కాకపోతే బ్రాహ్మీయ ముహూర్తంలో ఇంట్లో పూజ జరిగేది. గుడిలో వచ్చి నేను అప్పుడు గుడిలో ప్రదక్షిణాలు 108 ప్రదక్షిణాలు చేస్తూ ఉండేదాన్ని. అభిషేకం అంతా కంప్లీట్ అయ్యేసరికి ప్రదక్షిణ అంతా కంప్లీట్ అవుతుంది. నమ్మకంతో శివయ్య ఉన్నాడు కాపాడుతాడు అనే నమ్మకంతో మనం పూజ చేసుకుంటాం. అది శ్రేష్టమైనది. మన మనసునే చూస్తాడు స్వామివారు, మన భావన ఎలా ఉంది, మన భక్తి ఎలా ఉంది అనేదే ఇక్కడ శ్రేష్టం. ఇది మాత్రం నేను కన్ఫామ్గా అనుభవపూర్వకంగా చెప్పగలను. మార్నింగ్ మీరు శివలింగం చేసి ముందు రోజు నైటే కూడా చేసి ఇంట్లో ఉంచుకొని మార్నింగ్ వ్రతం చెయ్యాలి. సాయంత్రం మనం జలమయం చేయాలి. శివలింగం ఏ రోజు ఆ రోజే, ఏ వారం ఆ రోజే అలా వాటర్లో మనం నిమజ్జనం అనేది జరిగిపోవాలి. ఏమైనా అంతరాయం వస్తే కూడా ఆ వారం ఆ వారం కలిసిపోయి ఉంటుంది. ఆ వారాలంత వరకైనా మనకి ఫలితం అనేది ఉంటుంది. సో ఇది చెప్పదగ్గ సూచన. ప్రసాదం స్వామివారికి విశేషంగా మట్టి గిన్నెలో కానీ లేదంటే ఆ అరిటాకులో కానీ ఒక ముద్ద ప్రసాదం పెట్టినా కూడా చాలు, పులకరించిపోతారు స్వామివారు. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్థిరంగా ఒక ప్లేస్లో కూర్చొని పంచాక్షరి మంత్రాన్ని జపం చేస్తూ మీకు ఎంత టైం వీలైతే అంత టైం స్వామివారికి మనసుతోనే కనెక్ట్ అవ్వండి. ఇదే అన్నింటికంటే శ్రేష్టం. ఈ 16 వారాలు అయ్యేంత వరకు కూడా రుద్రాక్ష ధారణ చేసుకోండి. రుద్రాక్ష జపమాల కూడా యూస్ చేయండి. సామాన్య గృహస్థులు కూడా చేసుకోవచ్చు అనేది శాస్త్రంలో చెప్పబడింది. అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
పిగ్మెంటేషన్ కానీ, పింపుల్స్ కానీ, ఇంకా వేరే అదర్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న, హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా స్పెషల్గా మంత్రాలు ఉన్నాయి. ప్రోడక్ట్స్ వాడే వాళ్ళకి అందరికీ ఇన్నాళ్ళకు ఒక అద్భుతమైన ప్రక్రియ దొరికింది కాబట్టి సో ఇది చాలా మందికి చేరాలని ఫస్ట్ టైం. సో ఇది నాకు లాస్ అయినా కూడా 2 రోజులు మాత్రమే ఈ ఆఫర్ అనేది పెడుతున్నాను. సో సున్నిపిండి దీనికి చాలా చాలా వాల్యుబుల్. ఎందుకంటే సున్నిపిండిలో వట్టి వేరు ఇలాంటివన్నీ కూడా ఇవి దేవతలకు వాడతాం కదా. సో దీంట్లో ఒక దైవ మంత్రానికి దీనికి ఒక అటాచ్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి. అండ్ సోప్స్, ఆయిల్ ఇంతే ఉంటుంది ఫేస్కి సంబంధించి. అంటే ఒక మాటలో చెప్పాలంటే సో మనం ఆర్గానిక్ అనేది ఒక పవిత్రమైనవి. చూసారా, మంత్రాలకు కూడా సూటబుల్ అవుతుంది. ఎంత గొప్ప విషయం కదా. ఆఫర్ ఏంటి అంటే సున్నిపిండిలో 500 రూపీస్ తగ్గిస్తున్నాం. ఒక్క కేజీ పైన 500 తగ్గిస్తున్నాము. ఇంత గొప్ప ఆఫర్ ఫస్ట్ టైము. సో ఎవరెవరు కొనాలనుకుంటున్నారు, ఈ సిరీస్ అనేది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మంత్రబలము, దైవ బలంతో, స్పిరిచువల్ నాలెడ్జ్తో మనం ఇక్కడ తగ్గించుకుంటున్నాం.
ఇంకెందుకు ఆలస్యం, కేవలం 2 రోజులు మాత్రమే సున్నిపిండి సీకాయ పైన 500 తగ్గింపు. సో వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.